హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో మూడు వందల ఎనభై మూడవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. నాలుగైదు నెలల పిల్లవాడు మంచం మీద పడుకోబెట్టబడి ఉన్నాడు. ఇంకా నిలబడటం నడవటం రానివాడు, మంచం దిగే యోచనే తెలియనివాడు. ప్రక్కనే పడకుర్చీలో నాన్న పుస్తకం ఏదో చదువుకుంటున్నాడు. ఇంతలో పిల్లవాడు మలమూత్రాలు విడిచాడు. ఆ పొత్తిగుడ్డల్లోనే గుండ్రంగా పొర్లాడు. బోర్లా వెల్లకిలా పడ్డాడు. ముక్కు మోహము ఏకం చేసుకున్నాడు. బురదలో చేప పిల్లల అత్తాప అత్తాప కొట్టుకున్నాడు. చివరికి తన మునికి మురికి తనే భరించలేక కెవ్వుమని ఏడుపు లంకించుకున్నాడు. పిల్లవాడి ఏడుపు విని నాన్న దగ్గరకొచ్చాడు. పిల్లవాడు చేతులు పైకెత్తి ఎత్తుకోమన్నట్లుగా తండ్రి వైపు చూస్తూ క్యారు క్యారుమన్నాడు. మలమూత్రాలు ఒళ్ళంతా పూసుకుని దుర్గంధ భూయిష్టంగా ఉన్న కొడుకుని నాన్న చూశాడు, కానీ ఎత్తుకోలేదు. అంతలో పిల్లాడి ఏడుపు విని అమ్మ కూడా పరిగెత్తుకొచ్చింది. ఏమోయ్, వాడు చూడు ఎలా ఉన్నాడు, ఒంటి నిండా పెంట పూసుకున్నాడు అన్నట్లుగా చూశాడు నాన్న. అమ్మని చూసి మరింత గట్టిగా ఏడుస్తూ చేతులు చాచాడు పిల్లవాడు. అమ్మ నాన్నలా దూరంగా ఉండిపోలేదు. ఒక్క ఉదుటున వచ్చి ఎత్తుకుంది. స్నానాల గదికి తీసుకెళ్ళి పీటేసుకు కూర్చుంది. చీర కుచ్చిళ్ళు మోకాళ్ళకి పైకి లాక్కుని పిల్లాన్ని కాళ్ల మీద వే కాళ్లపైన వేసుకుంది. నీళ్లు సున్నిపిండి వేసి చేపని రుద్దినట్లు రుద్ది కడిగింది. పొడి తువ్వాలు పెట్టి ఒళ్ళంతా తుడిచింది. పరిమళాలు విరజిమ్మే గంధపు పొడులేవో రాసింది. బొట్టు కాటుకా పెట్టింది. ఉతికిన జుబ్బా తొడిగింది. బుగ్గన కాసింత దిష్టి చుక్క పెట్టి ఎత్తి ముద్దులాడింది. పిల్లవాడు ఏడుపు మాని కిలకిలా నవ్వుతుండగా తెచ్చి నాన్న చేతికిచ్చింది. చదువుతున్న పుస్తకం అవతల పెట్టి కొడుకునెత్తుకుని నాన్న నా తండ్రే, నా బంగారు కొండే అంటూ ముద్దులాడాడు. పిల్లవాడు పరమానందంలో మునిగిపోయాడు. భగవంతుడు నాన్న లాంటివాడు. మనం మురు మురిగ్గా ఉంటే ఎత్తుకోడు, దగ్గరికి రాడు, రానివ్వడు. సద్గురువు అమ్మలాంటివాడు. మన దోషత్రయాన్ని అంటే మల విక్షేప ఆవరణ దోషాల్ని దూషించడు. మన ఈషణత్రయాన్ని అనగా దార ధన పుత్ర ఈషణ త్రయాన్ని చూసి ఈసడించడు. వాసనాత్రయాన్ని లోక